గర్భధారణ సమయంలో బేబీ కదలికల గురించి ఎప్పుడైనా కంగారుపడ్డారా? పడితే అందులో ఆశ్చర్యమేమీ లేదు. అది చాలా సహజం. ఈరోజు మనం ఆన్లైన్లో కనిపించే కొన్ని కామన్ సలహాల గురించి, వాటి వెనకున్న సైన్స్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఒక్క విషయం మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి.
సోషల్ మీడియాలో, మన ఫ్రెండ్స్ సర్కిల్లో బేబీ కదలికలు తగ్గితే ఏం చెయ్యాలి అనగానే వినిపించే మొదటి మాట ఇదే. వినటానికి చాలా సింపుల్గా మంచి సలహాలాగే అనిపిస్తుంది కదా. సరే, మన పరిశోధన ఇక్కడ్నుంచే మొదలుపెడదాం. ఇప్పుడు మనమందరం కలిసి వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. ఈ ఒక్క ప్రశ్న మనల్ని కొన్ని పెద్ద పెద్ద అపోహలను ఛేదించే ఒక ప్రయాణంలోకి తీసుకెళ్తుంది. ఆన్లైన్లో చెప్పే మాటలకి, హాస్పిటల్లో డాక్టర్లు చెప్పే నిజాలకి మధ్య ఉన్న తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం.
సరే, మొదటి సెక్షన్లోకి వెళ్దాం. ఇక్కడ మనం సోషల్ మీడియాలో దొరికే ఆ క్షణానికి పనిచేసే చిట్కాలకు, అసలైన వైద్య పర్యవేక్షణకు మధ్య ఉన్న తేడా ఏంటో చూద్దాం. ఒకటి మనకు తాత్కాలికంగా ధైర్యాన్నిస్తే, మరొకటి అసలైన భద్రతను ఇస్తుంది.
ఇక్కడే అసలు విషయముంది. మన పని బేబీని ఏదో ఒకటి చేసి బలవంతంగా కదిలించడం కాదు. అసలు లక్ష్యం వాళ్ల కదలికల సరళిని, వాళ్ల రొటీనును అర్థం చేసుకోవడం. ఎందుకంటే ఆ కదలికలే వాళ్ల ఆరోగ్యం గురించి మనతో మాట్లాడే ఒక భాష.
ఈ అపోహల సంగతి చూసే ముందు ఒక్క నిమిషం. అసలు బేబీ కడుపులో ఎందుకు కదులుతుంది? ఆ కదలికల వెనకున్న సైన్స్ ఏంటి? ఇది గనక మనం అర్థం చేసుకుంటే తర్వాత చెప్పబోయే విషయాలు మనకు మరింత స్పష్టంగా అర్థమవుతాయి.
బేబీ కదలికలను మొదటిసారి ఫీలవ్వడాన్ని క్వికెనింగ్ అంటారు. అంటే మొదటిసారి తల్లయ్యే వాళ్లకు ఆ ఫీలింగ్ కొంచెం కొత్తగా ఉంటుంది కదా. అందుకే వాళ్లకు ఆ కదలికలను గుర్తించడానికి సుమారు 18 నుంచి 25 వారాలు పట్టొచ్చు. కాని ఇదివరకే పిల్లలున్న వాళ్లకు ఆ అనుభవం ముందే తెలుసు కాబట్టి 16 వారాలకే గుర్తించగలరు. సో మీ అనుభవం వేరే వాళ్లతో పోలిస్తే భిన్నంగా ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు.
కొందరికి కదలికలు ఎందుకు తక్కువగా తెలుస్తాయో చెప్పడానికి ఇదొక ముఖ్య కారణం. ప్లాసెంటా అంటే మాయ గర్భాశయం ముందువైపుంటే అది ఒక మెత్తటి దిండులా పనిచేస్తుంది. బేబీ తన్నినప్పుడు ఆ ఫోర్స్ను ఈ దిండు ఆపేసి మనకు తెలిసే ఫీలింగ్ను తగ్గిస్తుంది. ఇది బేబీల సమస్య కాదు, కేవలం మన శరీర నిర్మాణం అంతే. బేబీ కదలికలు అవి ఊరికే టైంపాస్ కోసం చేసేవి కావు. అవి వాళ్ల ఆరోగ్యం గురించి మనకొచ్చే ఒక వైటల్ సైన్. కదలడానికి చాలా ఆక్సిజన్, ఎనర్జీ కావాలి. ఒకవేళ బేబీకి ఆక్సిజన్ సరిగ్గా అందకపోతే తన శరీరం ఉన్న శక్తిని గుండె, మెదడులాంటి ముఖ్యమైన అవయవాలను కాపాడటానికి వాడుకుంటుంది. అప్పుడు తన్నడం, తిరగడం లాంటి పనులను మొదట ఆపేస్తుంది. అందుకే కదలికల తగ్గడమనేది మనకొచ్చే మొదటి హెచ్చరిక.
రైట్, ఇప్పుడు దాకా సైన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆన్లైన్లో మనల్ని కన్ఫ్యూజ్ చేసే ఆ మూడు ప్రమాదకరమైన అపోహలేంటో చూద్దాం. వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం.
ఆహా, ఇది మనందరికీ తెలిసిందే. ఏదైనా తీపి తినండి లేదా ఐస్ వాటర్ తాగండి అని. కానీ ఇక్కడే అసలు ప్రమాదం దాగి ఉంది. ఈ ట్రిక్ పని చెయ్యకపోవడం ఒకెత్తైతే ఇది మన అమూల్యమైన సమయాన్ని వృధా చేస్తుంది. ఆ ఆలస్యం ఎందుకు అంత ప్రమాదమో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. జ్యూస్ తాగి ఒక గంట వెయిట్ చేస్తాం, కదలికలు లేవు. తర్వాత ఐస్ వాటర్ ట్రై చేసి ఇంకో గంట, అప్పటికీ లేవు. ఇలా ఒక్కో చిట్కా ప్రయత్నిస్తూ 3 గంటల విలువైన సమయాన్ని కోల్పోతాం. ఈ 3 గంటల్లో హాస్పిటల్కి వెళ్తే అసలు సమస్య ఏంటో తెలిసిపోయేది. ఈ ఆలస్యం కొన్నిసార్లు చాలా ప్రమాదకరం.
ఇప్పుడు రెండో అపోహ. ఇదెలా ఉంటుందంటే, బాగా నిద్రలో ఉన్నవాళ్లని గిచ్చామనుకోండి, కదులుతారు కదా, అంతమాత్రాన వాళ్లు ఆరోగ్యంగా ఉన్నట్టా? కాదు కదా. పొట్టపై తట్టడం కూడా అంతే. అది కేవలం ఒక రియాక్షన్, ఒక ప్రతిచర్యే తప్ప ఆరోగ్యానికి సంకేతం కాదు.
చూడండి, రెండిటికీ చాలా తేడా ఉంది. మనం బలవంతంగా కదిలిస్తే అది ఒక రిఫ్లెక్స్ అంతే. అది బేబీ ఆరోగ్యంగా ఉందని చెప్పదు. కానీ బేబీ తనంతట తానుగా కదిలితే అది వాళ్ల నరాల వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుందని, వాళ్లకి తగినంత ఆక్సిజన్, శక్తి ఉన్నాయని నిర్ధారిస్తుంది.
ఇది బహుశా అన్నింటికన్నా ప్రమాదకరమైన అపోహ అని చెప్పొచ్చు. చివరి నెలల్లో బేబీ సైజ్ పెరుగుతోంది కాబట్టి కదలడానికి చోటులేక కదలికలు తగ్గుతాయని చాలామంది నమ్ముతారు. కాని ఇది అక్షరాల నిజం కాదు. ఇది చాలా చాలా ప్రమాదకరమైన నమ్మకం.
నిజమేంటంటే కదలికల రకం మారుతుంది అంతే. పెద్దగా అవ్వడం వల్ల గుండ్రంగా తిరగడం లాంటివి తగ్గి చేతులు కాళ్ళు ఆడించడం ఎక్కువ అవుతుంది. కాని కదలికల సంఖ్య అస్సలు తగ్గకూడదు. డెలివరీ అయ్యే క్షణం వరకు కూడా ఆ ఫ్రీక్వెన్సీ అలాగే ఉండాలి. చివరి నెలల్లో కదలికలు తగ్గడం ఒక పెద్ద రెడ్ ఫ్లాగ్, అంతేగాని నార్మల్ కాదు. సరే, ఇన్ని అపోహల గురించి విన్నాక మరి సరైన పద్ధతి ఏంటి అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడుకుందాం. సైన్స్ ప్రకారం డాక్టర్లు సిఫార్సు చేసే సురక్షితమైన పద్ధతేమిటో చూద్దాం.
కదలికలు లెక్కించేటప్పుడు డాక్టర్లు ఎడమవైపు తిరిగి పడుకోమని ఎందుకు చెప్తారంటే దానికొక సింపుల్ లాజిక్ ఉంది. మనం వెల్లకిలా పడుకుంటే గర్భాశయం బరువంతా మన రక్తనాళాల మీద పడి బేబీకి వెళ్లే బ్లడ్ ఫ్లో అంటే ఆక్సిజన్ సప్లై తగ్గొచ్చు. అదే ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆ దారి మొత్తం క్లియర్ అవుతుంది. ఒక ఫ్రీ హైవేలాగా బేబీకి ఆక్సిజన్ అందుతుంది.
గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి మ్యాజిక్ నంబర్ 10. 10 స్పష్టమైన కదలికలు. అది ఒక తన్ను కావచ్చు, దొర్లడం కావచ్చు, ఏదైనా సరే.
మరి ఈ 10 కదలికలో ఎంతసేపట్లో రావాలి? రెండో నంబర్ 2. 2 గంటల్లోపు కనీసం 10 కదలికలు ఉండాలి. ఇది నేను చెప్తున్నది కాదు, ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు ఫాలో అయ్యే అధికారిక గైడ్లైన్.
అయితే ఈ 10, 2 అనే నంబర్ల కన్నా ముఖ్యమైనది ఇంకొకటుంది. అదే మీ బేబీ రొటీన్. ప్రతి బేబీకి ఒక టైం టేబుల్ ఉంటుంది. కొందరు పొద్దున్న యాక్టివ్గా ఉంటారు, కొందరు రాత్రుళ్ళు. ఆ టైం టేబుల్లో ఏదైనా తేడా వస్తే దాన్ని పట్టుకోవడమే మన పని. వాళ్ల నార్మల్ రొటీన్లో మార్పు రావడం అనేది అన్నింటికన్నా పెద్ద సంకేతం.
ఇక చివరిగా చాలా ముఖ్యమైన విషయం. ఈ మధ్యకాలంలో ఇంట్లో వాడే కొన్ని పరికరాల గురించి మాట్లాడుకుందాం. ఇవి మనకు ధైర్యమిస్తున్నాయా లేక మనల్ని తెలియని ప్రమాదంలోకి నడుతున్నాయా?
ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇంట్లో డాప్లర్తో హార్ట్బీట్ వింటే అమ్మయ్యా, బేబీ ప్రాణాలతో ఉంది అనిపిస్తుంది. నిజమే, కాని ప్రాణాలతో ఉండటం వేరు, ఆరోగ్యంగా ఉండటం వేరు. ఈ రెండింటి మధ్య తేడాను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. బేబీకి ఏదైనా ఇబ్బంది వస్తే, ఆక్సిజన్ సరిపోకపోతే, అది తన శక్తిని ఆదా చేసుకోవడానికి ముందుగా ఆపేసేది తన కదలికలను.
మరియు గుండె కొట్టుకోవడం, అది ఆగిపోయేది అందరికన్నా చివర్లో. అందుకే మనం గమనించాల్సింది హార్ట్బీట్ కాదు, కదలికలు. కదలికలే మొదటి మరియు అత్యంత ముఖ్యమైన సంకేతం.
ఇదంతా తెలిసాక ఒక్కసారి ఆలోచించండి. బేబీ కదలికలు తగ్గినప్పుడు ఇంట్లో జ్యూసులు తాగుతూ, చిట్కాలు పాటిస్తూ గంటల తరబడి సమయం వృధా చేయడం అవసరమా? ఆ రిస్క్ తీసుకోవడం సరైనదేనా? సందేహం వస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించొద్దు. వెంటనే మీ డాక్టర్కి కాల్ చేయండి. అంతకన్నా గొప్ప, సురక్షితమైన నిర్ణయం మరొకటి ఉండదు.